ఆయనలో అందరు నమస్తే, welcome to my channel. ఇక మా బావ వాళ్ళు అయితే ఇక్కడ బండికి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు ఫోన్ చేసి బండి కడుగుదాం రారా అంటే వచ్చినుంటి. ఇక ఈరోజు అయితే బండి అయితే కడిగేసి టైర్లు కూడా బిగించాలి. ఒకవేళ టైం ఉంటే ఇప్పుడు బిగిస్తాం, లేకపోతే రేపు. ఇక ఇవాళ ఊరు చివరకైతే అయితే వచ్చినాము. నీళ్ళైతే అంత నీట్గా అయితే లేవు కానీ జర అడ్డం మీద కడిగేద్దాము. ఎట్లనే మళ్ళీ వాటర్ వాషింగ్ చేపిస్తాం కదా, అందుకని ఇక బకెట్లు తీసుకొని అయితే వచ్చిన. ఇక బాగానే బండి పైన వస్తాడేమో. నేనైతే ఇక్కడ గుంతలు ఉన్నాయి, మనము ఫ్రంట్కి వెళ్ళొద్దు. అదే విధంగా ఫ్రంట్కి ఇట్లా వెళ్ళామనుకో, గుంతలు ఉన్నాయి అనుకో, ముందు ఇంజన్ దిగి ఇంజన్ నిలివే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం వెనకకి వెళ్ళాలి. రాజన్న బండి ఇంతకుముందు అక్కడ కడిగిండు, మనం గిన అక్కడ కడుగుదామని చూస్తున్నా. వీడియో మాత్రం చివరి వరకు చూడండి అన్న. ఈ వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరన్న, అందుకే ఫోన్ అక్కడ పెట్టేసి కడుగుతున్నాయా. ఇక్కడ గుంతలో దించుదాం అనుకున్న బండి, ఎందుకంటే కోపులు తీసారు కదా, మన లోతున్నా కదా, ఎందుకు ఇబ్బంది అని ఇక గడ్డ పైన పెట్టేసి అయితే కడుగుతున్నా. మళ్ళీ ఇబ్బంది పడద్దు, మళ్ళీ బండి దిగబెట్టుకొని ఎట్లయినా వాషింగ్ చేపిస్తాం కాబట్టి గడ్డ పెట్టుకుని అయితే కడుగుతున్నా. ఈ ఒక సైడ్ అయితే కొట్టడితే అయిపోయింది. ఇట్లా కొట్టేసామంటే మనం ఉన్నా అని వెళ్ళిపోతుంది. నీట్గా ఈ విధంగా అయితే కడుక్కోవాలి. మా ఊర్లో ఉన్నట్టయితే లేదు ఇక్కడ వాటర్ మంచిగా, మా దగ్గర అయితే బండి మంచిగా ఆట ఆడుకోవచ్చు అందులో. ఈ విధంగా అయితే కడుక్కున్నాం అంటే ఏం కాదు. ఇక మడగ రేకులల్లా ఇంకా సందులలో అవుతుంది మట్టి. అది ఇట్లా కొట్టేసుకుంటే మొత్తం వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ సైడ్ కొట్టేసినాక బండి మలుపుకొని మళ్ళీ అక్కడ సైడ్ కొట్టేస్తా, ఎందుకంటే ఇక్కడ లోపల దించొద్దు, ఇక ఇక్కడనే కడిగేద్దాం. బురద అయితే మొత్తం వెళ్ళిపోతుంది. అందుకే మనం ఆయిల్ కొట్టించుకోవాలి ఫస్ట్. ఆయిల్ కొట్టించుకుంటే మంచిగా పోతుంది బురద. నేను మొన్న రిపేర్ చేయించుకొచ్చినాకైనా ఆయిల్ కొట్టి బండి దించిన. ఈ విధంగా చేసుకుంటే మొత్తం మట్టి మొత్తం పోతుంది. మా తాతయ్య తోలుకొని వచ్చింటిమి ఇంటికి. ఇక వస్తా అంటే తోలుకొచ్చిన. ఇక తాతయ్య వచ్చిండు కడగానికి. అవి పొక్కలు ఉన్నాయి, పొక్కలు పొక్కలు ఉన్నాయి, ఎందుకు ఇబ్బంది మళ్ళా? పొక్కలు ఉన్నాయి అటు, అద్దు అక్కడ. రైట్ అన్న లో. ఇక ఒక సైడ్ అయితే అయిపోయింది కడగడం అయితే. ఇక ఇక్కడ సైడ్ ఉంది కదా, తాతయ్య నచ్చిండు, ఇద్దరం కలిసి కడుగుతున్నాం. ఇక్కడ సైడ్ ఉంది. ఇక బండి అయితే ఇక్కడ నీళ్ళు ఆపుతలేవు కదా, ఈ బండి అయితే మలిపి పెడతా. మలిపి పెట్టేసి అక్కడ సైడ్ కడిగేస్తా. ఇక మడగ రేకులైనా తీసేసిన మట్టి ఇంకొంచెం ఉంది, కొంచెం బాగా టైట్ ఉంది. ఆ సవటకట్టు మట్టి మొత్తం ఫిక్స్ అయిపోయింది, అది తీసేద్దాం. ఇక కొంచెం నీళ్ళైతే కొట్టినా, నీళ్ళు కొట్టేటికల్లా కొంచెం నానతేమని ఆపినా. ఇక మరి బండి అయితే మలిపి పెట్టుకొని అక్కడ సైడ్ కడిగేస్తాం. ఇప్పుడు బండి అయితే మలిపి పెడతా, బండి అయితే మలిపి పెడతా. మలిపి పెట్టేసి కడుగుదాం. ఇక్కడ సైడ్ అయిపోయింది కదా, అట్లే పట్టుకో.
దాని దగ్గర పెట్టుకొని కడిగేస్తే ఇక్కడ సైడ్ కింద అయిపోతుంది. బట్ట కొట్టేసి నీళ్ళు బండి లోపలికి పోతే మంచిగా కడగచ్చు. ఇలా బండి లోపలికి పోతలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది కడగడానికి. దాని దగ్గర పెట్టుకొని కడిగేద్దాం. ఇక బండి అయితే మలిపి పెట్టినా. ఇక ఇక్కడ సైడ్ లో ఉంది కదా, ఇక్కడ సైడ్ లో కొట్టేసినామంటే సెట్ అయిపోతుంది. ఇక ఒక ఫ్రంట్ సైడ్ ఇక్కడ సైడ్ కొట్టేద్దాము. ఈ తాత అయితే కెమెరా పై తాతకు ఇక నేను కడుగుతా తాత నువ్వు పక్కకుండా అంటే సరే అన్నాడు. నేను నీళ్ళైతే కొడదాం ఫస్ట్, నీళ్ళు కొడితే ఏమో ఉంటే నానిపోతుంది. బురద అయితే బాగున్నది బండికి. ఇక్కడ మొత్తం సౌడు లెక్క నల్ల కూడా లెక్క ఉంది. ఇటుది ఇటుది నన్నుది తాతతోటి వీడియో తీపిస్తున్నా మొత్తానికి ఒకరి. మరి కెమెరామెన్ ఎవ్వరు కేజీలకిన జంపుకిన కడిగేస్తే అయిపోతుంది. స్పీడ్ లో కొట్టినామంటే ఇక మడగడకి చాలా ఉంది మట్టి. ఇట్లా కొట్టినామంటే మనం ఉంటే వెళ్ళిపోతుంది. పోయిన కాడికైతే ఈ చేద్దాము, ఎట్లయినా వాటర్ సర్వీసింగ్ చేపిస్తాం కదా. నేను నా బండికి ఏం చేపిలేను ఇంకా. ఇక రెండు బండ్లు తీసుకు ఒకసారి చేపిద్దామని ఆయన. నీళ్ళు మంచిగా ఉంటే జరసేపట్లో కడగచ్చు ఈ విధంగా. ఇట్లా కొట్టినామంటే నీళ్ళు పడి మట్టి అయితే మంచిగా నానుతుంది, తర్వాత ఈజీగా పోతుందని నీళ్ళైతే కొడుతున్నా నాన్ స్టాప్ గా. మడిగల రెక్కలు అయితే బాగుంది మట్టి వెనకాలగిన. కొట్టుడైతే అయిపోయిందన్న, నేనైతే కొట్టేసిన. ఇక అక్కడ ముంగడ బట్టతో అయితే బాండి రాసేద్దాము. ఇక బట్టతో అయితే బాండి రాసేద్దాం అన్న, నీట్గా అయిపోతుంది. కాదు కాదు కాదు, పోయినంత వరకు అయితే ఈ విధంగా అయితే కడిగేద్దాము. చాలా బురద. నీళ్ళు మంచిగా ఉంటే మంచిగా నీట్గా కడగడానికి వస్తుంది. ఇలా నీళ్ళు లేవు, కరెక్ట్ ఉన్నాయి, బట్ నీళ్ళు ఉన్నాయి కానీ జేసీ పక్కన ఉన్నాయంట. మళ్ళీ బండి ఆగం తెలియని దాంట్లో పోయి ఆయన ఖరాబ్ చేసుకుని ఇబ్బంది అని ఇక పైనకే పెట్టి కడుగుతున్నా. ఎట్లయినా వాటర్ వాషింగ్ చేపిస్తాం కదా అని మామూలుగా కడుతున్నా. ఇక మరి రెండు బండ్లు తీసుకొని వాషింగ్ చేపిస్తా రేపు ఎల్లుండి. బంట కొట్టేసాము, కొన్ని నీళ్ళు అయితే కొడదాం ఇక మనం వెళ్ళిపోతుంది.
మడగర్రెకలు అయితే చాలా ఉంది మట్టి, ఒకది అది తీసేయాలి ఇక. అన్నలు అక్కడ సైడ్ అయిపోయింది ఆల్మోస్ట్ కడుగుడు. ఇక అందుకే మళ్ళీ ఇక్కడ కొంచెం పోలేదు మట్టి అని బండి అయితే మలిపి పెట్టినా. ఇక తాత అయితే అక్కడ జంబు అయితే మట్టి తీసేస్తుండు వెనకాల. కొంచెం జంబుకు మట్టి ఉంది. ఇక ఈ మడగ రేకులు ఉన్నది, మడగ రేకులు తీసేస్తే ఫైనల్ ఒకసారి బట్ట కొట్టేసి నీళ్ళు కొట్టేసామంటే కడగడం అయితే అయిపోతుంది. ఇక బురదగిన దీని సౌట కట్టలు నడిచింది మొత్తము, చాలా మట్టి ఉంది మడగ రేకులగిన. మొత్తం అయితే ఎట్టకెలకైతే తీసేస్తున్నాము. ఏమది?
అయింది పో.
పోదాం పోదాం, ఆగి జరంత కడిగేసి, కడిగేసి పోదాం జరంత. ఇక ఫైనల్గా అయితే కొంచెం ముందర కడిగేయడము, ఇక నీళ్ళు కొట్టేసి ఇంకా మడగ రేకులల్లా స్టాప్ చేసినామంటే కడగ అయితే అయిపోతుంది. రైట్ అన్నలు, ఇక ఫ్రంట్ సైడ్ అయితే కడగడం అయిపోయింది. ఇక వెనక సైడ్ జంబుకు లోపల సీట్ వెనక అయితే ఉన్నది. ఇక బండి అయితే ఇట్లా మలుపుకొని పెట్టేసి వెనక కొట్టేస్తే బండి కడగడం అయితే అయిపోతుంది. బండి అయితే మలుపుతున్నా, మలిపేసి పెట్టేస్తా. ఇక్కడ పెట్టేసి కడిగేస్తే అయిపోతుంది. ఇక జంబుకైతే తాత అయితే మొత్తం తీసేసిండు, ఇక్కడ కొంచెం ఉంది. ఇక ఈ ట్యాంక్ ఒక సైడ్లో ఎనుకున్నది, ఇట్లా కొట్టేసామంటే మొత్తం వెళ్ళిపోతుంది ఇది. ఈ విధంగా కొట్టేసామంటే ఏమన్నా నీట్గా వెళ్ళిపోతుంది. ఇక పోయింది బురద, పోయింది బురద ఉంటే ఇట్లా వాషింగ్ చేపిస్తాం కదా, వాషింగ్ ప్రెషర్కి అయితే మొత్తం వెళ్ళిపోతుంది, నీట్గా అయిపోతుంది. అందుకే ఎక్కువ రిస్క్ కూడా తీసుకోవట్లేము, ఎందుకంటే మనం కడిగితే అన్ని ప్లేస్లో కరెక్ట్ పోనే పోదు, వాషింగ్ చేపిస్తేనే నీట్గా పోతుంది. మీరు కూడా బండ్లు కడిగేసి వాషింగ్ చేయించుకోండి అన్న. వాషింగ్ చేపించి డీజిల్ కొట్టించండి. డీజిల్ కొట్టిస్తే మన పార్ట్స్ కింద రస్టింగ్ రాకుండా ఉంటుంది. నీట్గా అయితే అవుతుంది బండి. ఇది మరి కర్రెక్ల కొంచెం ఉంది మట్టి. ఈ డీజిల్ ట్యాంక్ వెనుక ఈ మడగ రేకులకు ఒకసారి బట్ట కొట్టేద్దాం. ఇక బట్ట కొట్టేసి నీళ్ళు కొట్టేసినామంటే ఇక కడగడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ బండి కడిగితే చేతులకు చాలా దెబ్బలు తాకుతాయి అన్న. నాకు మా బండి కడిగిన రోజు అయితే చాలా దెబ్బలు తాకినాయి. అంటే అక్కడిక్కడ పెడతాం కదా చేతులు పెట్టి, మొత్తం ఇట్లా రేకులు మొత్తం గీసుకుపోయినాయి. కొంచెం జాగ్రత్తగా కడగాలి. మనం బట్ట అయితే కొట్టేసిన, ఒకసారి వాటర్ కొట్టేసినామంటే అయిపోయినట్టే ఇక. ఈ బండి మొత్తం అయితే కొట్టేద్దాము.
ఫుల్ బండి చుట్టూ కొట్టేసామంటే అయిపోయినట్టే ఇక కడగడం అయితే. రైట్ అన్నలు, ఇక ఫైనల్గా అయితే బండి కడగడం అయితే అయిపోయింది. ఇక మొత్తం నీట్గా అయితే కడిగేసినాము. ఇక తాత అక్కడ పడ్డాడు. ఇక ఇంటికైతే తీసుకెళ్దాం బండి ఇప్పుడు. మట్టిగా అంటే పోయిన జాగాలో పోయింది, అంతకి మడగ రేకులలో అయితే కొంచెం కొంచెం ఉంది. ఇక్కడ బానట్కి ఇక మడగ రేకులకు మొత్తం పైన కింద అయితే మొత్తం నీట్గా కడిగేసిన. బండి అయితే నీట్గా కనబడుతుంది కదా. ఒకవేళ బావ ఇప్పుడు టైర్ ఎక్కిద్దామంటే ఎక్కియాలి. ఇక బండి అయితే అక్కడ పెట్టేద్దాం అన్న. అక్కడ పెట్టేసి నేను కొంచెం నీళ్ళు కడుక్కొని డ్రెస్ వేసుకొని అయితే బయలుదేరదాము. స్టార్ట్ చేసి ఒకసారి అయితే ఫుల్ యాక్సిలేటర్ ఇవ్వాలి, ఎందుకంటే మన నీళ్ళు పోయినా కానీ వెళ్ళిపోతాయి బండికి, నీళ్ళు పడ్డాయి కానీ అట్లా. అయితే పెట్టేద్దాం ఈ బండి. ఓకే అండి, ఇక డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇక బండి తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరినా. మరి బావ ఒకవేళ ఇప్పుడు ఎక్కిద్దామంటే ఎక్కియాలి, లేకపోతే రేపు ఎక్కిద్దాము. రైట్ అన్న, ఇక ఫైనల్గా అయితే కేజీలు తిప్పేస్తున్నాము. అయ్యో, సీనియర్ డ్రైవర్ సాబ్ ఈయన కిరణ్. గట్ల ఎందుకంటే ఇక నట్లయితే లూజ్ చేస్తాడు, అయిపోయింది. ఇక బావ అన్న గిన్న అందరికీ లూజ్ చేస్తారు. కొంచెం చాలా చాలా హార్డ్ అయిపోయినాయి నట్లయితే ఇవి. మొన్న అయిపోయినా కానీ టైట్ అయిపోయినాయి. కొంచెం ఇంకా తొందరగా వెళ్తలేవు నట్లయితే. ఇక మెల్లగా తీస్తారు వాళ్ళ అన్న గిన బావ గిన. మనమైతే వీడియో తీస్తున్నాము. రైట్ అన్నలు, ఇక్కడ టైర్ అయితే లూజ్ అయినట్లు లూజ్ చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే లూజ్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే రైట్ సైడ్ టైర్లలో నీళ్ళు లేవు, మళ్ళీ మీద లోడ్ పడుతుంది, ఫస్ట్ ఎక్కిస్తే లోడ్ పడుతుంది అని లెఫ్ట్ సైడ్ అయితే లూజ్ చేస్తారు అన్న గిన. అది ఇప్పేసి టైర్ ఎక్కియాలి. చాలా హార్డ్ వస్తున్నాయి నట్లయితే. మేము మామూలుగానే చేసాం కానీ చాలా టైట్ వస్తున్నాయి నట్లయితే. చూసుకుంటే అయితే తిప్పుతుర్రు. ఇప్పుడు ఇప్పుడు దెబ్బ ఇప్పుడు ఎంతసేపు డ్రైవర్ సాబ్ కూడా మెల్లగా తిప్పుతుంది.
నట్లయితే వెళ్ళినాయి అన్నయ్య. ఈ అన్న అయితే పానతోటి అయితే తీసేస్తుండు. ఫైర్. ఇక నట్లయితే డీజిల్ తీసి డీజిల్ తీస్తున్నాము. మళ్ళీ ఎక్కేటప్పుడు ఇబ్బంది అయితే అని మళ్ళీ తీసేస్తున్నాము. అన్న అయితే ఇక ఫాస్ట్ చెప్తుండు. ఇది ఇప్పేసి ఫిట్టింగ్ చేసి రైట్ చెప్పారు. చెప్పిన ఈయన మా బావాల ఊర్లో సీనియర్ డ్రైవరు. ఈ బండి డెలివరీ చేసింది కదా ఈయననే, షోరూమ్ కింద తెచ్చిండు. మంచిగా అప్పుడు నడిపించిన తర్వాత ఇక వేరే బండి మీదకి వెళ్ళిపోయిండు. అలిగిండు, ఎందుకు అలిగిండో తెలియదు కానీ అన్న అయితే బండి అయితే చాలా నీట్గా నడుపుతాడు అన్న. ఇక అన్న డ్రైవింగ్ అయితే నాకు చాలా నచ్చుతుంది. కేజీలు అయితే తీసేసారు ఇద్దరు అన్నలు కలిసి. ఇటు సైడ్కి ఇక బావగిన వాళ్ళైతే టైర్ దూసుకొస్తారు. రైట్ అన్నలు ఎక్సెల్ అయితే క్లీన్ చేసిన. ఇక బావ అన్నలు అయితే టైర్ తీసుకొచ్చారు. టైర్ తీసుకొచ్చారు. టైర్ అయితే సెట్ చేస్తారు అన్న అన్న కదా. బెండ్ చేయండి, ఇంకా బెండ్ చేసుకుంటా. ఆనే తిరుగుతుంది టైర్, ఆనే తిరుగుతుంది అది. ఆ బెండ్ చేయండి అట్లా. ఇంకా దబ్బురే. ఏమో ఐదు మంది పట్టరు కానీ, ఐదు మంది పట్టరు కానీ ఇంకా సెట్ అవుతలేదు. అబ్బా అబ్బా అబ్బా. జాక్ లేపనా? జాక్ అయితే లేపుతుంది అన్నయ్య, సెట్ కాలేదు. లేపనా?
లేపు, లేపు,
రైట్ అన్నలు టైర్ సెట్ చేసినాం, నట్లు చేస్తారు ఇక బావగిన. బావ డ్రైవర్ అన్న అయితే ఇద్దరు అయితే ఫిట్టింగ్ చేస్తారు టైర్. ఫైనల్ అయితే ఒక టైర్ అయితే అయిపోయింది, ఒక టైర్ ఉంది.
అరే గుంజుకున్నట్టు మీరు చూసారా?
నాలుగు నట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రెండు నట్లు అయితే టైట్ చేస్తారు ఇక బావగిన. ఒక టైర్ అయిపోయింది, ఒక టైర్ కేజీలు ఇప్పేసి ఎక్కిస్తే అయిపోతుంది. ఇక టైర్లో కొంచెం నీళ్ళు లేవు, అందుకే అక్కడ నిలబెట్టారు ఇక. ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే బండి అయితే ఎక్కించడం అయిపోతుంది. రైట్ అన్నలు లెఫ్ట్ సైడ్ అయితే టైర్ ఎక్కించడం అయిపోయింది. జాక్ అయితే లూజ్ చేసేస్తున్నా, తీసి మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్ సెట్ చేయాలి.
చాలా ఫాస్ట్ అయిపోతుంది పని అయితే. మంది ఎక్కువ మంది ఉంటే తొందరగా అయిపోతుంది, మంది తక్కువ ఉంటే కాదు.
మరి ఏం చేస్తావు? ట్రాక్టర్ అది నువ్వు అప్పుడు వేస్తావు దాన్ని. వేయాలి
లూజ్ అయిపోయింది ఇది అయితే. బయట రైట్ సైడ్కి అయితే జాకెట్ సెట్ చేస్తున్నా. ఇక బావ అన్న అయితే అక్కడ టైర్ అయితే ఫిట్టింగ్ చేసి అయిపోయింది. చాలా అన్న. ఫైనల్ అయితే లెఫ్ట్ సైడ్ టైర్ అయితే ఎక్కించడం అయితే అయిపోయింది, ఫిట్టింగ్ అయిపోయింది. ఇక కిరణ్ అన్న అయితే ఇక్కడ నట్లు ఇప్పేస్తుండు కేజీలు. కానీ కానీ సెట్ లేట్ అవుతుంది, ఇది చీకటి అవుతుంది. అన్న అయితే నట్లయితే తిప్పేస్తుండు మెల్లమెల్లగా, తిప్పేసి ఫిట్టింగ్ చేస్తే అయిపోతుంది. కావాలో అయితే అన్న అయితే తీసేస్తారు రింగ్. రింగ్ అయితే వేసేసారు. ఇక నెక్స్ట్ అయితే హోల్స్ క్లీన్ చేసి టైర్ అయితే బిగిస్తే అయిపోతుంది. నెక్స్ట్ అయితే క్లీన్ చేసేసిన అన్న డీజిల్ తోటి. ఇక అన్న వాళ్ళు బాగా అయితే టైర్ అయితే బిగించేస్తారు. ఇక ఆ టైర్లో కొంచెం నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇక ఫిట్టింగ్ చేసుకొని అక్కడ పోయి నీళ్ళు తెప్పించుకోవాలి టేక్ మళ్ళీ పోయి చౌరస్తాకి. పోతా పోదా అనుకున్నా అయితే సెట్ చేసి పోయి రావాలి. జాక్ లేపనా
మీది పోది మీదే పోదు.
టైర్ అయితే సెట్ చేసినాము. ఇక అన్న అయితే నట్లయితే ఫిట్టింగ్ చేస్తుండు. ఫిట్టింగ్ చేసి పాన బొంగుతో సెట్ చేసినామంటే సెట్ అయిపోతుంది,
బాణసన్న చూడు తీసుకుంటే.
టైర్ అయితే అయిపోతుంది. ఆల్మోస్ట్ బండి ఎక్కించడం అయితే అయిపోయింది. రైట్ ఫైనల్ అయితే అట్లా సెట్ చేసినాం. ఇక మామ అన్నయ్యనైతే పుల్ల టైట్ చేస్తారు తెలుసు, చూసిన
రాయి తాకుండాలి, తక్కువ ఉంటే లేచిపోతుంది.
అదే అదే కదా మనం బుక్ చేసి పని చేయదు ఆ లోకల్లో టేక్ పని
గట్టిగా వెళ్తుంది.
ఆయన తీసేస్తా. ఫైనల్గా అయితే టైర్లు ఎక్కించడం అయిపోయింది అన్న. ఫిట్టింగ్ అయితే చేస్తారు. ఇక అందులో నీళ్ళు లేవు, నీళ్ళు పెట్టించుకొని రావాలి పోయేసి. కొంచెం నీళ్ళైనా గాడిపైన పెట్టించుకొస్తే బండి అయితే నడుస్తుంది, లేకపోతే మొత్తం వెయిట్ వన్ సైడ్ అయిపోతుంది. అయితే ఇద్దరు ఫిట్టింగ్ చేస్తారు.
అది పట్టు మన్నప్పుడు అది ఏం చేస్తుంది?
రైట్ అన్న, ఇక ఫైనల్గా అయితే టైర్లు ఎక్కించడం అయితే అయిపోయింది బండికి. ఇక డ్రైవర్ అన్న అయితే ఒకసారి ట్రయల్ కొట్టి చూస్తుండు. ఇక నీళ్ళు అయితే చాలా అయిపోయినాయి, ఇలా గాలి అన్నా ఇలా ఎక్కించుకొని రావాలి పోయేసి. రైట్ అన్న, ఇక టేక్మాల్ చౌరస్తాకైతే పోతున్నాము. టైర్ నీళ్ళు లేవు అన్న, మొత్తం వన్ సైడ్ అవుతుంది బండి. ఇక అన్న నేను ఇద్దరం అయితే పోతున్నాము. ఇక గాడుపు పెట్టించుకొని వద్దామని వెళ్తున్నాము. ఓకే అన్న, మరి టేక్మాల్ చౌరస్తాకి అయితే వచ్చినాము. అన్న అయితే షాప్ క్లోజ్ చేసి ఎక్కడ వెళ్ళిండంట, ఫోన్ చేసిన వస్తున్నా అన్నాడు. ఇక ఏదైతే పెట్టించుకుని అయితే ఇంటికి అయితే వెళ్తాం. ఇక ఈ యొక్క వీడియోని ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.